Welcome to our channel. ఈరోజు మనతో స్టూడియోలో సినీ జర్నలిస్ట్ అలాగే సీనియర్ అనలిస్ట్ అయినటువంటి హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి. సో ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో తండ్రి కొడుకుల మధ్య జరుగుతున్న యుద్ధాలు ఎక్కువ అవుతున్నట్టున్నాయండి.
నమస్తే అండి.
యుద్ధాలంటే వేరే కాదు, సినిమా తెరపైన. సో ఆల్రెడీ చూసాం బాలయ్య గారు, మోక్షజ్ఞ గారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న టాపిక్స్లో చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు రెండు టగ్ ఆఫ్ వార్ అన్నట్టుగా వెళ్ళిపోతున్నాయి వ్యూస్ కూడా. ఒకటి 50 మిలియన్ వ్యూస్కి, ఇంకోటి 53 మిలియన్ వ్యూస్కి. గ్లోబల్ స్టార్కి మన స్టార్కి, I mean చిరంజీవి గారు మన స్టార్కి ఈ ఎలా చూడాలి సార్?
ఇక్కడ తండ్రి కొడుకుని పోటీ పెట్టడం కరెక్ట్గా లేదు. తండ్రిని మించిన తనయుడు అంటూ ఉంటాం,
కానీ అలా అనుకుంటే గ్లోబల్ స్టార్ కన్నా కూడా మన స్టారే 50 వ్యూస్ కొట్టాడంటే ఓన్లీ తెలుగు వ్యూస్.
అదే మెగాస్టార్
మెగాస్టార్, మన స్టార్ మెగాస్టార్.
అంటే గ్లోబల్ స్టార్ గ్లోబ్ వైజ్గా వెలుగుతుంది, మెగాస్టార్ అంటే గ్లోబ్ అందరికీ వెలుగునిస్తుంది. కాబట్టి ఇక్కడ ఎవరు గొప్ప, తండ్రి గొప్ప కొడుకు గొప్ప అంటే, మొన్న ఒక షార్ట్లో ఒక మన సోషల్ మీడియాలోనే చూసే ఒక వీడియో, ఎవరు ఏ హీరో ఎన్ని స్టెప్లు వేసినా అవి చిరంజీవి గారు ఎప్పుడో ఒకసారి వేసే ఉంటారు అనే మాట ఒక ఆయన నేను చూసా, నిన్న మొన్న చూసేది. ఎవరు ఎన్ని రకాల స్టెప్లు వేసినా మన మెగాస్టార్ చిరంజీవి గారు అది ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సినిమాలో వేసే ఉంటారు, కొత్తగా తీసుకొచ్చి వేసింది ఏమీ లేదని చెప్పి అన్నాడు. ఎందుకంటే స్టెప్ అంటే చిరంజీవి గారే. అది ఇవాళ ఎవరెవరో ఎన్ని రకాలు వేసినా కానీ చిరంజీవి గారికి ఇంత మెగాస్టార్ ఇమేజ్ వచ్చింది అంటే కేవలం స్టెప్పుల వల్లే. ఇది వరకు ఏంటంటే హీరోలు చెట్ల వెంట పుట్ల వెంట పరిగెత్తేవాళ్ళు. నాగేశ్వరరావు గారి స్టెప్స్ అని పేరు నాగేశ్వరరావు గారితో వచ్చింది. నాగేశ్వరరావు గారు 2 అడుగులు వేసి 4 అడుగులు ముందుకు వేయడం వల్ల ఫాస్ట్ బీట్లో స్టెప్పులు వేయాలంటే చిరంజీవి గారు అని చెప్పొచ్చు. ఇప్పుడు మీసాల పిల్లకిను పెద్దికి చికిరి చికిరి పాటకి మధ్యలో పోటీ నడుస్తుంది, ఎవరు ముందుకు వెళ్తారని.
కానీ వ్యూస్ చూసుకుంటే ఇద్దరు సమానంగానే నువ్వా నేనా అన్నట్టుగానే ముందుకు పోతున్నారు.
పెద్ది సినిమా ఏమో పాన్ ఇండియా సినిమా, mana shankara vara prasad మన సినిమా.
అందుకే మన హీరో అన్న అందుకే అండి, ఎందుకంటే ఓన్లీ తెలుగు స్టేట్స్లోనే 50 మిలియన్ కొట్టింటే.
53 మిలియన్ వ్యూస్ కొలగొట్టిందంటే, అంటే విజయ్ పొలాకి, కొరియోగ్రాఫర్ విజయ్ పొలాకి చిరంజీవి గారి సినిమాకి పనిచేశాడు. ఈ చికిరి పాటకి ఏమో జానీ మాస్టర్ గారు కొరియోగ్రాఫ్ చేశారు. ఎందుకంటే విజయ్ పొలాకి చాలా మంచి కుర్రాడు. అతను తాపి పనులకు వచ్చి డ్యాన్స్ మీద మక్కువతో నేర్చుకుని వాళ్ళ మంచి కొరియోగ్రఫీ చేసి మెగాస్టార్ చిరంజీవి గారి స్థాయికి ఎదగడం అనేది విజయ్ సాధించాడు. అలాగే జానీ మాస్టర్ కూడా. వీళ్ళంతా జీరోగా స్టార్ట్ అయ్యి మాస్టర్లుగా చాలా ఎదిగిన వాళ్ళే. ఇప్పుడు చిరంజీవి గారు కూడా కెరీర్ జీరోగా స్టార్ట్ అయినా కానీ రామ్ చరణ్ అలా చెప్పడానికి లేదు, చిరంజీవి గారి వారసుడని అంటారు. కాబట్టి చిరంజీవి గారు జీరో స్థాయి నుంచి వచ్చి ఈ స్థాయిలో స్టెప్స్ ఈ రోజుకి 70 ఏళ్ల వయసులో వేయటం అనేది గొప్ప విషయమా, లేకపోతే వయసులో ఉండి రామ్ చరణ్ వేయటం గొప్ప విషయమా? మీరు పెద్దికిను మీరు mana shankara vara prasad పోటీ పెట్టారంటే ఎలా అది?
అది మీరే చెప్పాల్సి, నేను ఇప్పుడు ఏం మాట్లాడాను.
తండ్రి కొడుకులు పోటీ పెట్టి,
ఎందుకంటే వ్యూస్లో సమానంగా పోతున్నారు సార్. ఇప్పుడు ఈయన ఏజ్కి ఆయన ఏజ్కి.
అది ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్, చికిరి పాట ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్. ఇక్కడికి వచ్చేసరికి మరి భీమ్స్ ఇచ్చిన,
ఉదిత్ నారాయణ గారు ఉన్నారండి,
మరి ఇక్కడ భీమ్స్ మ్యూజిక్ ఇచ్చాడు.
మీసాల పిల్ల కూడా అంతే బీట్లో పోతుంది కదండి అలా అంటే.
మీసాల పిల్ల ఉందా, దానికి ఏంటంటే హుక్ స్టెప్ ఉంది, దీనికి హుక్ స్టెప్ ఉంది.
అలా అని చెప్పి మనం రెండింటిని హుక్ వేసుకుంటే మీకు కష్టం కదా.
ఏదైనా సక్సెస్ కాంపౌండ్లోకి వెళ్ళిపోతుంది, మెగా కాంపౌండ్లోకి.
అవును,
ఎందుకంటే రామ్ చరణ్ గారైనా అట్రాక్ట్ చేయాలి, చిరంజీవి గారైనా.
ఇప్పుడు అల్లు అర్జున్ బాగా చేసాడా, రామ్ చరణ్ బాగా చేసాడా అని మీరు కంపారిజన్ చేస్తే అది వేరే విషయం. ఒకే ఇంట్లో తండ్రి కొడుకులు, తండ్రి ఎప్పుడు కూడా తన కొడుకు తను మించి ఉండాలని కోరుకుంటాడు. తండ్రిని మించాలని తనయులు కోరుకోరు. కానీ ఇప్పుడు మీరు మహేష్ బాబు గొప్ప హీరోనా, కృష్ణ గారు గొప్ప హీరోనా అని క్వశ్చన్ని మీరు మహేష్ బాబుని అడిగితే ఏమంటాడు చెప్పండి? ఈ జనరేషన్ వాళ్ళు మహేష్ బాబు గొప్ప హీరో కావచ్చు, కానీ మా జనరేషన్ వాళ్ళకి కృష్ణ గారే గొప్ప హీరో. అది మహేష్ బాబు కూడా ఒప్పుకున్నారు రోజు ఇదే టాపిక్ వచ్చినప్పుడు. నాన్నగారితో అసలు కంపేర్ చేయకండి అన్నమాట అన్నాడు ఆయన. రామ్ చరణ్ అడిగినా అది చెప్తాడు, నాన్నగారితో కంపేర్ చేయకండి అంటాడు ఆయన.
కానీ ఎనర్జీలో ఎక్కడా తగ్గట్లేదు. మీసాల పిల్ల ఒక మంచి మాస్ మసాలా యాడ్ చేసిన సాంగ్ అని చెప్పుకోవచ్చు. కానీ ఇట్లా చూస్తుంటే కానీ ఇంకొక క్వశ్చన్ కూడా ఇక్కడ వస్తుందండి. మీసాల పిల్ల కొంచెం మాస్ ఎలివేట్ అవుతున్నప్పటికీ కూడా సినిమాలో జనాల్ని అట్రాక్ట్ చేయడానికి అలా పెట్టారా, లేకపోతే స్టోరీ కూడా మాస్ ఓరియంటెడ్ ఉంటుందండి?
అనిల్ రావిపూడి గారు మరి మనకి అన్ని సక్సెస్లే కదా. చిరంజీవి గారిని ఎలా చూపించాలో అనిల్ రావిపూడి గారికి బాగా తెలుసు. అలా చూపించే దీనికోసమే నయనతారని తీసుకురావటం, చిరంజీవి గారితో ఈ పాటతోనే మార్కులు కొట్టేయటం, కానీ చాలా ఫాస్ట్గా సినిమా పూర్తి చేయటం, సంక్రాంతికి వచ్చేస్తున్నాం ముందే చెప్పటం.
అసలు ఎక్స్పెక్ట్ చేయనటువంటి, అసలు మర్చిపోయాం దాదాపుగా నారాయణ గారిని, అసలు మర్చిపోయాం.
అదే
సడన్గా రావటం, ఆయన వాయిస్ ఏంటో మళ్ళీ అంతే టాప్ హిట్ అయిపోయినట్టు. ఎందుకంటే 53 మిలియన్స్ పోయిందంటే
అయితే ఒకటండి, ఇక్కడ వ్యూస్ పరంగా చెప్పాల్సి వస్తే నాదొక చిన్న అబ్జెక్షన్ అయితే ఉంది. వ్యూస్ తెప్పించడం, ఇప్పుడు మీరు డ్యాన్స్ చేసి ఒక పాట చేసినా కానీ వ్యూస్ తెప్పించడం పెద్ద కష్టం కాదు. ఎందుకంటే మనం గూగుల్కి డబ్బులు పే చేస్తే వ్యూస్ వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మీకు ఎన్ని మిలియన్స్ కావాలంటే అన్నీ వస్తాయి. డబ్బులు ఎంత పే చేస్తే అంత వస్తాయి. రికార్డుల కోసం తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. కానీ చిరంజీవి గారి పాటలకి అట్లా డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. కొత్త హీరోలకి లేకపోతే వాళ్ళు తెచ్చుకుంటారు, ఇవి చిన్న చిన్న హీరోలు
స్టార్టప్స్ లేకపోతే చిన్న చిన్నవి,
వీళ్ళు అంత అవసరం లేదు. చిరంజీవి గారికి రికార్డుల కోసం తాపత్రయపడాల్సిన, ఈ రోజుల్లో రికార్డుల కోసం ఆయన తాపత్రయపడాల్సిన అవసరం కూడా లేదు.
ఎస్టాబ్లిష్డ్ హీరో కదా,
ఎస్టాబ్లిష్డ్ హీరో కాబట్టి ఆయన స్టెప్స్ ఎలా ఉంటాయి. పోనీ ఇంతమంది రీల్స్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు? మీసాల పిల్లకి రీల్స్ వస్తున్నాయి, చికిరి చికిరి కూడా రీల్స్ వస్తున్నాయి. ట్రోల్ చేసేవాళ్ళు ఎన్నైనా చేస్తూ ఉంటారు. ట్రోల్ చేసేవాళ్ళు ఏం చేస్తున్నారు?
ఇంకా అదే పని మీద కూర్చుంటారు వాళ్ళు.
అదే పని మీద కూర్చుని ట్రోల్ చేసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు రామ్ చరణ్ చెప్పచ్చు లేదు, తెలీదు.
చెప్పాల్సింది మా ఆడియన్స్ కోసం.
కూర్చునే పోజు చూసుకుంటే ఇక్కడ బయట ఆరు బయటికి వెళ్ళిపోయి అలా కూర్చుని అలా వేస్తున్నట్టుగా ఉంది అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు.
అలాంటి రామ్మ చిలకమ్మలో ఇలా కాలర్ పట్టుకొని ఇట్లా స్టెప్ వేస్తారు. మీరు అన్నట్టుగా ఏ సినిమాలో ఏదో ఒక చోట ఎవరిదో ఒకరు టచ్ అవుతుంది.
ఇప్పుడు ముఠా మేస్త్రిలో ఆ చిరంజీవి గారు స్టెప్ ఉంటుంది, మరి ఆ చూడండి ఆ హుక్ స్టెప్ ఇవాళకి కూడా మనం చూడబుద్ది వస్తుంది. లేదు వీణ స్టెప్ చూడండి. స్టెప్స్ విషయంలో చిరంజీవి గారు, డైలాగ్ విషయంలో బాలయ్య బాబు, డైలాగ్ విషయంలో బాలయ్య బాబు నెంబర్ 1, స్టెప్స్ విషయంలో చిరంజీవి గారు నెంబర్ 1 అని చెప్పాల్సి వస్తుంది.
ఐకానిక్ స్టెప్స్ అండి.
ఇక్కడ కంపేర్ చేసుకుంటే మీరు బాలయ్య బాబు నేను చిరంజీవి గారిని కంపేర్ చేసుకుంటూ అడిగితే నేను సమాధానం చెప్పేది ఒకలా ఉంటుంది. మీ తండ్రికి కొడుక్కి ఫిట్టింగ్ పెట్టి
ఎందుకంటే ఇద్దరు పోటీ పడుతున్నారండి, గ్లోబల్ స్టార్ అలాగే మనకి ఇందాకన్నట్టు మెగాస్టార్ కన్నా మన స్టారే అని అంటారు.
పెద్ది మార్చిలో వస్తుందండి, పెద్ది మార్చిలో వస్తుంది. చిరంజీవి గారి సినిమా ఎప్పుడు స్టార్ట్ అయింది, రామ్ చరణ్ సినిమా ఎప్పుడు స్టార్ట్ అయింది, మీరు లెక్కలు తీయండి. అంత ఫాస్ట్గా తండ్రి ఎంత ఫాస్ట్గా సినిమా చేస్తున్నాడు, కొడుకు ఎంత ఫాస్ట్గా సినిమా చేస్తున్నాడు, లెక్కలు తీయండి. మరి అక్కడ మెగాస్టార్కి మీరు పెద్దపీట వేయాలి కదా. మొన్న మొన్న స్టార్ట్ అయిన సినిమా అండి ఇది, పెద్ద ఎప్పుడో స్టార్ట్ అయిన సినిమా. మరి మెగాస్టార్ తండ్రిలో వేగం ఉందా, కొడుకులో వేగం ఉందా అంటే ఏం చెప్తారు మీరు?
కొన్ని కొన్ని స్టాండర్డ్స్ కొన్ని సినిమాలు బట్టి మనం
ఇవాళకి చెప్తాను, చిరంజీవి గారు తలుచుకుంటే నాకు తెలిసి షూటింగ్ పార్ట్ నెల రోజులు కంప్లీట్ చేయగలరు. ఎందుకంటే ఆ తరం హీరోలందరిలో ఆ కమిట్మెంటు, ఆ ఓర్పు నేర్పు ఉంది. ఈ తరం హీరోల్లో అది లేదు. వీళ్ళు ఏంటంటే కాంప్రమైజ్ కాకుండా కొన్ని ఏదో టేకింగ్ ఎక్కువ రోల్ తీసుకున్నారు. కానీ చిరంజీవి గారు చేయాలనుకుంటే సంవత్సరానికి ఇప్పుడు 7-8 సినిమాలు ఈజీగా అలవాటు చేయగలరు. కాబట్టి కంపేర్ చేయడం అనేది కరెక్ట్ కాదు పాటల పరంగా. ఒక్కొక్కసారి ఇప్పుడు ఆయన బంగారు కోడిపెట్ట సాంగ్ ఉంది కదా, అది ఎంత ఫాస్ట్గా ఉంటుంది. బప్పిలహరి సంగీత పాటల్లో ఆ మ్యూజిక్ ఆ ఇది వేరే ప్రపంచం.
వేరే ప్రపంచం అండి అది, ఇంకా మాస్లోనే.
పాటలు లేదా స్టెప్స్ అంటే చిరంజీవి గారేనండి. రామ్ చరణ్ నథింగ్ అంటే చెప్పాలంటే కంపేర్ చేసుకుంటే చిరంజీవి గారే నెంబర్ 1. అది నా వ్యక్తిగత అభిప్రాయం. వీళ్ళు ఎంత వచ్చినా గుడ్డు వచ్చి పెట్ట ఎగిరించినట్టుగా ఉంటుంది.
సార్ ఇప్పుడు కలెక్షన్స్ గురించి చెప్పండి సార్.
కలెక్షన్స్ రెమ్యునేషన్ కంపేర్ చేయొద్దు. ఎందుకంటే పాన్ ఇండియా సినిమాకి ఒక రకమైన రెమ్యునేషన్ ఉంటుంది, మామూలు సినిమాకి ఒక రకమైన రెమ్యునేషన్ ఉంటుంది. ఇప్పుడు మార్కెట్ చిరంజీవి గారి మార్కెట్ తెలుగు మార్కెట్ దృష్టి పెట్టి చేసిన సినిమా ఇది. పెద్ద సినిమా ఏంటంటే గ్లోబల్ మార్కెట్, గ్లోబల్ హీరో కదా ఆయన. గ్లోబల్ స్టార్ని మీరు మెగాస్టార్తో ఎలా కంపేర్ చేస్తారు?
అక్కడున్న ఫ్యాన్ నాడి పట్టుకోవాలి, నేషనల్గా చూసుకోవాలి, హాలీవుడ్గా చూసుకోవాలి, అన్నీ చూసుకొని కలిపి ఒక లైన్లోకి తీసుకురావాలి.
ఇక్కడ మంచి డ్యాన్సరు అనే దగ్గర మీరు నేను అడుగుతున్నా, మంచి డ్యాన్సర్ అనే విషయంలో చిరంజీవి గారు అనటంలో ఎటువంటి ఇది లేదు. రామ్ చరణ్ మంచి డ్యాన్సరే, కానీ చిరంజీవి గారు అంత కాదు. ఇక్కడ నేను చెప్పేది ఇది. డైలాగ్ చెప్పడంలో మరి బాలయ్య బాబు నెంబర్ 1. చిరంజీవి గారికి ఆ చిరంజీవి గారు చెప్తారు నాది రోల్ అవుతూ ఉంటుంది నేను డైలాగ్ చెప్పినప్పుడు అనే మాట ఆయనే చెప్పారు. కాబట్టి ఆయన డైలాగ్లో నెంబర్ 1, పలకటంలో ఈయన డ్యాన్స్ చేయటంలో నెంబర్ 1. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. ఊరికే మెగాస్టార్లు ఎవరండి.
సో పోటీ ఉన్నా లేకపోయినా కానీ ఇద్దరు కూడా ఎస్టాబ్లిష్డ్ హీరోస్. గ్లోబల్ స్టార్ అయ్యారు అంటే కూడా ఆయనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు కాబట్టి.
ఇప్పుడు అదేనండి, ఇప్పుడు చిరంజీవి గారు ఒక ఛాన్స్ ఇప్పించగలరు సినిమాల్లో, ఆ తర్వాత టాలెంట్తో తెచ్చుకోవాల్సినవే కదా. రామ్ చరణ్ అంత కష్టపడబట్టే ఆ స్థాయికి వచ్చాడు. ఇప్పుడు దాసనారాయణ గారు ఉన్నారు, వాళ్ళ అబ్బాయిని గ్రీకు వీరుడు అంటూ పరిచయం చేశారు, మంచి డ్యాన్సర్గా కూడా చేశాడు, కానీ పైకి రాలేదు. ఎందుకని అంటే అందుకే సమాధానం ఉండదు. కొంతమంది డెడికేషన్తో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వారసత్వంతో మనకి ఆ పోస్ట్ వచ్చినా, హీరో అనే ఒక పేరు వచ్చినా కానీ దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మళ్ళీ తందే.
కాబట్టి ఇక్కడ అతను రామ్ చరణ్ సక్సెస్ అయ్యాడు. అది ఎంత సక్సెస్ అయ్యాడు, ఎవరిని బీట్అవుట్ చేసాడు అనేది లెక్కల్లో అది అనవసరం. పోటీ ఉండాలి కానీ
తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు
తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడా లేదా అంతవరకు అనండి, ఓకే అని చెప్తా, తెచ్చుకున్నాడని చెప్తా. ఒక ఫెయిల్యూర్ వచ్చినంత మాత్రాన ఆ హీరో అయిపోయాడు అనుకోవడం లేదు. చాలామంది ఏంటంటే గేమ్ చేంజరు, డమాల్ అంది, మరి జమ ఆడదా లేదా, ఈ నెగిటివ్ కోణంలో చూడటం ఒకటి, పాజిటివ్ కోణంలో మనం ఆలోచించడం ఒకటి.
వాళ్ళు ఎప్పుడూ ఉంటారులేండి సార్. ఎందుకంటే కొన్ని మీడియాలు ప్రత్యేకంగా ఎక్కడ ఏం జరుగుతుందని చూసే ఉన్నాయి తప్ప.
ఇప్పుడు రంగస్థలంలో మరి ఆ చిట్టిబాబు పాత్ర ఎంత బాగా మెప్పించాడు. అట్లా చిరంజీవి గారిని తీసుకుంటే రుద్రవీణ కానీ, లేకపోతే స్వయం కృషి కానీ, మరి ఇలాంటి సినిమాలు చాలా ఉన్నాయిగా. శుభలేఖ కానీ అద్భుతమైన సినిమాలు ఉంటాయి. అభిలాష కానీ, అభిలాషలో చిరంజీవి అనే పాత్ర ఆ ఫంక్షన్కి వెళ్తాడు, అతనికి ఆ లోపల రానివ్వరేమోనని చెప్పి తెచ్చుకుని కార్ డోర్ని ఇలా కొట్టి తల్లిని డోర్ తీసేసినట్టుగా వెళ్ళి లోపలికి ఎంటర్ అవడం కానీ, ఆ టైమింగ్ కానీ, కామెడీ టైమింగ్ కానీ చిరంజీవిలో ప్రత్యేకమైన లక్షణాలు చాలా ఉన్నాయి.
అసలు విలక్షణమైన
అది కాబట్టి ఎంత చెప్పినా చిరంజీవి గారి తర్వాతే రామ్ చరణ్.
రైట్, తప్పకుండా ఒప్పుకుంటాం సార్ ఇంత క్లారిటీగా చెప్పిన తర్వాత.
ఒప్పుకుంటారా? అదే.
ఈవెన్ మనం చూసిన సినిమాల ప్రకారం కూడా చిరంజీవి గారిని బీట్అవుట్ చేద్దామని కాదండి, జస్ట్ అప్రాక్సిమేట్గా ప్రస్తుతం వస్తున్న మార్కెట్ని బట్టి ఎంత ఉంటుందని అడిగాను తప్ప వేరే ఉద్దేశం ఏం లేదండి. బట్ ఏదేమైనా రెండు సినిమాలు సూపర్ సక్సెస్ అవ్వాలని, మరిన్ని అప్డేట్స్ మీరు కూడా మాకు తొందరలో కొన్ని నెక్స్ట్ ఇంటర్వ్యూలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you అండి.
Thank you viewers, bye.